శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఈ 4 వస్తువులను అస్సలు దానం చేయకూడదు. శ్రావణ మాసంలో స్త్రీలు ఈ పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఈ వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా ఇస్తే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి శ్రావణ మాసంలో ఆడవాళ్ళు అసలు దానం చేయకూడని ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది అన్నదానం చేస్తుంటారు, నీళ్ళ దానం చేస్తుంటారు, వస్త్రాలు దానం చేస్తుంటారు, ఏవైనా వస్తువులు కూడా దానం చేస్తుంటారు. ఇలా తమకు తోచిన దానం చేస్తుంటారు. శనివారాల్లో నూనెను దానం చేస్తారు. చాలామంది అలా దానం ఇవ్వడం వల్ల వాళ్ళ దరిద్రం పోతుందని భావిస్తారు. మీరు ఉపయోగించిన నూనెను ఎవరైనా దాతృత్వం కోసం ఇచ్చినట్లయితే అది ఎటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉండదు. అలాగే ఇది వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ శ్రావణ శనివారాల్లో నూనెను దానం చేయకూడదు. అలాగే స్టీల్ పాత్రలను దానం చేయకూడదు. cheepuru, ఉప్పు, కారం, ఇనుము ఎప్పుడూ కూడా దానం ఇవ్వకూడదు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అస్సలు ఇవ్వకూడదని గుర్తుంచుకోండి. ఇలా ఇచ్చారంటే మాత్రం ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.